శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు. మీ అందరికీ బాగా తెలుసు. ఏంటో చెప్పుకోండి, గెస్ చేయండి. ఈరోజు గోపాష్టమి, కార్తీక మాసం శుక్లపక్షం వచ్చినటువంటి అష్టమిని గోపాష్టమి అంటారు. ఓకే, ఈ శుభవేళలో మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఒక్కసారి భగవంతుని స్మరించుకుని విష్ణు సహస్రనామ స్తోత్రంలో 69వ భాగానికి స్వాగతం పలుకుదాం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. గోపాష్టమి కదా, ఒక్కసారి కృష్ణయ్యని స్మరించుకుందాం. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప, జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీ భారనాసో ముకుంద. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, అందమైనటువంటి సాయంకాలం, సాయంకాలమా రాత్రి అయిపోతుంది అప్పుడే. ప్రస్తుతం మనం మౌలాలి అష్టలక్ష్మి వైభవ దీపిక వారి నేతృత్వంలో విష్ణు సహస్రనామం పైన నాలుగు మంచి మాటలు చెప్పే భాగ్యం పెరుమాళ్ళు ప్రసాదించారు. అందరికీ కూడా అమ్మవారి ఒక్కసారి భగవంతుని నామంతో ఈనాటి కార్యక్రమాన్ని చక్కగా ప్రారంభించుకుందాం. ఓకే, అందరూ రెడీగా ఉన్నారా? Are you ready? Yes, ready. అయితే ముందుగా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకునే ముందుగా ఈరోజు కార్తీక మాసం శుక్లపక్షం, అందులో సౌమ్యవాసరం, చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రం, గోపాష్టమి అంటారు. ధేనూనాం అస్మి కామధుక్ అని చాలా అందంగా కీర్తిస్తారు మన పెద్దలు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి అష్టమిని మన వాళ్ళు గోపాష్టమిగా చెబుతూ ఉంటారు. అయితే శ్రీకృష్ణుణ్ణి చాలా అందంగా కీర్తిస్తారు మన వాళ్ళు. శ్రీకృష్ణ పరమాత్మని ఆవులని పూజించేటటువంటి పండుగ. దీనికి మన వాళ్ళు చాలా అందమైనటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. ఎగ్జాంపుల్ అంటే జరిగింది. త్రేతాయుగంలో మన కృష్ణయ్య తండ్రి గారు తెలుసు కదా, నందగోపాలుడు, బృందావనంలో చక్కగా ఈ గోవులని సంరక్షించే బాధ్యత కృష్ణుడికి, కృష్ణ పరమాత్మకి అప్పగించినటువంటి సందర్భంగా మన వాళ్ళు గోపాష్టమి చాలా అందంగా నిర్వహిస్తారు. అయితే కొంతమంది పెద్దలు ఏం చెప్తారంటే, భాగవతం చదివినటువంటి పెద్దలు కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యమి నాడు, వింటున్నారా? కార్తీక మాసం శుక్లపక్షం పాడ్యమి నాడు శ్రీకృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు అంటారు. ఇంద్రుడు రాళ్ళవాన కురిపించేట, కురిపిస్తే 7 రోజులు, 7 రాత్రులు, 7 పగలు కృష్ణ పరమాత్మ గోవర్ధన పర్వతాన్ని అలా ఎత్తి ఉంచాడు, గోవులందరినీ కాపాడాడు. తర్వాత ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని కృష్ణ పరమాత్మ పాదాలని ఆశ్రయించి కృష్ణ పరమాత్మని సేవించుకున్నాడు. ఆ రోజు కూడా అష్టమి అని అంటూ ఉంటారు మన పెద్దలు, చాలా అందంగా చెప్తూ ఉంటారు. అయితే అప్పటి నుంచే కృష్ణ పరమాత్మకి మనం పాట పాడుకుంటాంగా, యమునా తీర విహారీ బృందావన సంచారి, యమునా తీర విహారీ బృందావన సంచారి, గోవర్ధన గిరిధారి గోపాల కృష్ణమురారి, గోవర్ధన గిరిధారి గోపాల కృష్ణమురారి, యమునా తీర విహారీ బృందావన సంచారి, యమునా తీర విహారీ బృందావన సంచారి, గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి.
గోపాల కృష్ణ మురారి, గోపాల కృష్ణ మురారి. మాతో పాటు మీరందరూ కూడా భగవంతుడి యొక్క నామ సంకీర్తనం చెయ్యాలి. రెడీ? వెన్నలు దోచిన దొంగ, అల్లరి చేసే దొంగ, వెన్నలు దోచిన దొంగ, అల్లరి చేసే దొంగ.